ఈ లోకంలో ఎందరో అభాగ్యులు కుటుంబానికి దూరమై మతి స్థిమితం లేక అనాథులుగా తిరుగుతున్నారు. విధిరాత కారణంగా పిచ్చివాళ్లై రోడ్ల పక్కన ఉండేవాళ్లు కొందరైతే, వింత ప్రవర్తనతో స్థానికులను ఇబ్బంది పెట్టేవాళ్లు మరికొందరు. ఇటువంటి వారిని పట్టించుకునేదెవరు? ఆదుకుని ఓ దారి చూపించేదెవరంటే అందుకు సమాధానం amma nanna anada ashramam. దిక్కులేని మానసిక అనాథుల కోసం స్థాపించిన ఈ సేవాశ్రమంలో ఆరు వందల మంది అనాథులు జీవిస్తున్నారు. ఈ క్రమంలోనే మతి చెలించిన కారణంగా ప్రజలను ఇబ్బందులు పెడుతున్న ఫరానా అనే అభాగ్యురాలిని ఆగస్టు పద్దెనిమిదిన హుస్సైని ఆలం పోలీసులు సేవాశ్రమానికి చేర్చి మానవత్వాన్ని చాటారు. పోలీసులు ముందుగా ఆశ్రమ వ్యవస్థాపకులు శ్రీ శంకర గురూజీని కలిసి ఆమెకు సంబంధించిన వివరాలు తెలియజేశారు. వచ్చిన వెంటనే ఫరానాను ఆశ్రమంలోని వైద్యశాలకు తీసుకువెళ్లగా వైద్యులు బీపీ, షుగర్, ఆక్సిజన్ వంటి ప్రాథమిక పరీక్షలు చేసి బరువు చూసి తగిన చికిత్స అందించారు. వ్యక్తిగత సమాచారం అడుగగా తన ఫోన్ నెంబర్ను ఒక పేపర్పై రాసి చూపించింది. ఈ సందర్భంగా హుస్సైని ఆలం ఏఎస్ఐ దామోదర్ గౌడ్ గారు మాట్లాడుతూ, హుస్సైని ఆలం మెటర్నిటీ హాస్పిటల్లో అక్కడి వారిని ఇబ్బంది పెడుతుండగా సిబ్బంది సమాచారంతో అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి తీసుకువచ్చామని అన్నారు.
నా పేరు దామోదర్ గౌడ్, ఏఎస్ఐ హుసేని ఆలం. మా ఏరియాలో మెటర్నిటీ హాస్పిటల్లో ఒక లేడీ అందరికీ ప్రాబ్లం చేస్తుందని చెప్పని హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు కంప్లైంట్ చేసిండు. దాని ప్రకారం మా ఇన్స్పెక్టరు ఆంజనేయులు సారు, మా ఎస్ఐ సారు ప్రవీణ్ సారు మాకు ఆర్డర్ ఇస్తే ఈ అమ్మాయిని తీసుకొని ఆశ్రమంకు తీసుకొని వచ్చినాము. amma nanna ashramam.